నమస్కారం, నేను మీ Chandrasekhar, chairman of E P L group of companies. మనం ఆల్రెడీ భాస్కరాచార్యులు గారి ఫామ్లో మనం అంతకుముందు షూటింగ్ కూడా చేసాము పసుపు. ఈరోజు యాక్చువల్గా ఏంటంటే ఆ పసుపుని దున్ని బయటికి తీస్తున్నాం అనమాట. సో ఈ కార్యక్రమంలో మనల్ని కూడా భాగస్వాములు కామని చెప్పి భాస్కరాచార్యులు గారు పిలవటం జరిగింది.
Special request.
So ఇక్కడ న్యాచురల్ ఫార్మింగ్లో మన విధానాలతో కూడా కలిపి భాస్కరాచార్యులు గారు పంట పండించడం జరిగింది. సో ఇప్పుడు మనం అవి ఎలా వచ్చింది ఏంటనేది చూడబోతున్నాం ఇంకా సేపట్లో. సో ప్రకృతి వ్యవసాయంలో ఉండి అందరూ బాగుండాలని మన సంకల్పానికి భాస్కరాచార్యులు గారు కూడా ఒక అడుగు ముందుకేసి మనతో నడవటం జరుగుతుంది. సో మిగతాది ఇప్పుడు చూద్దాం పంట ఎలా వచ్చింది ఏంటనేది.
గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం గుండిమెడ గ్రామంలో భాషిక ఫార్మర్ ప్రొడ్యూసర్ తరఫున మనం ఈరోజు ఈపీఎల్ వారి బయోడిన్ వాడిన సేంద్రియ ఎరువు వాడిన పంటది. చక్కటి బరువు, చక్కటి దుంప అన్నీ వచ్చి చక్క వేరు వ్యవస్థ బాగా వచ్చి మా వ్యవసాయ క్షేత్రాన్ని ఉన్న పంట కంటే అధిక దిగుబడికి ఈపీఎల్ కంపెనీ బయోడిన్ వారు మాకు ఈ యొక్క సేంద్రియ ఎరువు అందజేశారు. అది వాడటం వల్ల అధిక దిగుబడి వచ్చింది. రైతులంతా కూడా చక్కగా ఇలాంటి సేంద్రియ ఎరువులు వాడితే కనుక తమ కష్టానికి తగ్గ ఫలితం వస్తుంది. దుంప కూడా చాలా బరువు, చూడండి క్లారిటీగా చాలా బరువు ఉంటుంది. ఇది మామూలుగా పసుపు పండుతుంది. ఈ ఫింగర్స్ ఇవి, ఇది మదరు. అయితే ఇది అధిక దిగుబడి వల్ల బరువు ఎక్కువ వాడటం వల్ల రైతు ఎక్కువ దిగుబడి వస్తుంది. ఈపీఎల్ వారి బయోడిన్ వాడితే కనుక అధిక అధిక దిగుబడి వస్తుందని ఆ కంపెనీ వారికి, సిబ్బందికి అందరికి కూడా మా వ్యవసాయ క్షేత్రం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ Bhashika farmer producer company, Gundimeda, Tadepalli మండలం, ఆంధ్రప్రదేశ్.
ఇక్కడ మనం భాస్కరాచార్యులు గారు వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాము. మనకి ఈ క్షేత్రం మొత్తం కూడా ఆర్గానిక్ న్యాచురల్ ఫార్మింగ్లో చేసింది. ఇందులో మనం కొంత భాగం వరకు మన యొక్క ఈపీఎల్ ఎరువుని వాడడం జరిగింది. ఆ భాగంలో వచ్చిన మార్పు ఏంటి, అవతల వచ్చిన మార్పు ఏంటి అనేది చూద్దాం. రెండోది ఏంటంటే మొన్న ఈ పంట మొత్తం కూడా వరదలో పది పదిహేను రోజులు మునిగిపోయి ఉంది. ఈ ప్లేస్ మొత్తం కూడా మొన్న వచ్చిన వరదల్లో ఆ మునిగిన దానివల్ల ఎంత నష్టం జరిగింది, ఆ నష్టంలో మన కంపెనీ ఎరువు ఎలాంటి ప్రభావం చూపించింది వీళ్ళకి అనేది మనం తెలుసుకుందాం భాస్కరాచార్యులు గారి ద్వారానే.
సో
సో భాస్కరాచార్యులు గారు, ఇప్పుడు మొన్న మనకి వచ్చిన వరద వల్ల మీకు జరిగిన ఇబ్బంది ఏంటి, అసలు ఇక్కడ ఏం జరిగింది అంటారు?
మొన్న వచ్చిన వరదలో విజయవాడ మునిగిపోయినప్పుడు మాకు కూడా వర్షాలు, అధిక వర్షాల వల్ల ఇటు విలేజ్లో నీళ్లు, తర్వాత కాలనీలో నీళ్లు, పొలాల నీళ్లు మొత్తం మాది పల్ల ప్రాంతం అవటం, చేను మొత్తం నీళ్లు పదిహేను రోజులు ఉన్నాయండి. ఉన్నా కూడా ఈ పదిహేను రోజుల్లో మిగతా అటు భూమి చూడండి, అటు అటు చూపించండి ఒకసారి, అటు పంట ఏం లేదు, మొత్తం గుళ్ళిపోయింది.
దున్నించాను, ఇంకా పసుపు ఏరాలి. అయితే ఈపీఎల్ వారిది బయోడిన్, ఈపీఎల్ వారి బయోడిన్ చంద్రశేఖర్ గారి సలహాతో బయోడిన్ వేసిన ఈ అరెకరం వరకు మాత్రం కొంచెం వేరు వ్యవస్థ బాగుండటం వల్ల ఇది కూడా చూడండి వేరు,
దగ్గరికి రండి. మన వేరు వ్యవస్థ చూడండి మీరు, అసలు ఇది అన్నిట్లోనూ గమనించండి. మొక్కజొన్న కానీ అన్నిట్లో సైజు తేడా ఉంటుంది, వరి తేడా ఉంటుంది.
ఇదిగోండి వేరు,
నిన్న ఒక వరికి మన వచ్చేపాటికి యాక్చువల్లీ చాలా అదిగోండి వేరు చూడండి ఎంత లావు వేరు అనేది రావటం జరిగిందో చూడండి.
చివరి పట్టుకోండి, వేరు చివరి చివరి చివరి
అలాగే ఈ వేర్లు ఇంకా రైతు అయినటువంటి మన భాస్కరాచార్యులు గారు ఎన్నో ఏళ్ల అనుభవం ఉంది ఆయనకి. ఈ వేర్ల గురించి ఆయన ఏం చెప్తారో చూడండి. అసలు నార్మల్ వేర్లకి వీటికి ఉన్న తేడా ఏంటనేది.
వేరు వ్యవస్థ ఉండటం వల్ల మనం శరీరంలో ఆరోగ్యం ఉంటే ఎట్ట తట్టుకుంటామో అలాగే వేరు వ్యవస్థ కా కాండ వ్యవస్థ బాగుండటం వల్ల మొక్క ఆటుపోట్లను తట్టుకుంటుంది. వేరు వ్యవస్థ లేనిది ఇదిగోండి ఇటు చూపించండి ఒకసారి, ఇలా కుళ్ళిపోతుంది, క్లియర్ కట్ అనమాట. వేరు వ్యవస్థ లేనిది ఇది, ఇది వేరు వ్యవస్థ, ఇది వేరు లేపండి, ఇది వేరు వ్యవస్థ, వేరు వ్యవస్థ లేనిది.
ఇంకోండి
వేరు వ్యవస్థ బాగుండటం వల్ల చక్కగా పంట అధిక దిగుబడి వస్తుంది, ఆటుపోట్లను తట్టుకుంటుంది. ఇది వేరు వ్యవస్థ పోయింది, వర్షానికి కుళ్ళిపోయి.
రెండో రెండోది ఇది ప్రకృతి వ్యవసాయం. ఇది ఇప్పుడు మనకి ఏదైతే వేరు వ్యవస్థ లేనిది, ఇక్కడ మనది ఎరువులు ఈపీఎల్ ఎరువు వాడంది, ఇది ఇది వాడింది. సో దీనికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. వాటిని కూడా తీసుకురావడం జరిగింది పక్కనే. అలాగే అక్కడ పోసిన కుప్ప కూడా చూద్దాము.
ఇదిగోండి పట్టుకోండి,
సో ఆ వేరు ఇది చూడండి అసలు ఎంత డిఫరెన్స్ ఉందనేది క్లియర్గా చూడండి. ఇప్పుడు ఇది ఏదైతే మనకు వచ్చిందో చిల్లలో సైజ్ చూడండి. ఇది వీటి యొక్క మనకి ఎంత లావు ఉందనేది చూడండి. ఇది మన పసుపు అనేది క్లియర్గా కనపడుతుంది, ఇంత లావు. అదే అలాగే ఒక మదర్ని కూడా తీస్తారు చూడండి. ఓ మా మదర్ని ఇదిగోండి, ఇదిగోండి ఈ మదర్ని చూడండి. ఇది ఇదిగోండి ఇది ఎంత వేరు వ్యవస్థతోటి నిండి ఉందో చూడండి. మీకు దీ దీని ఇది ప్రత్యక్ష నిదర్శనం. అలాగే జస్ట్ మనకు అది లేని చోట కూడా జస్ట్ ఆ కుప్పను కూడా చూదురు కానీ ఇది చూడండి ఎంత క్వాంటిటీ వచ్చిందో ఇక్కడ. మీకు అక్కడ కూడా చూద్దాం రండి భాస్కరాచార్యులు గారు. ఇక్కడ ఒకే చేలో భాస్కరాచార్యులు గారి చేలో మనదేమో వాడింది ఇలా ఉంది, వాడింది భాస్కరాచార్యులు గారు అది చూపించండి. ఇది ఇది చూడండి, ఇదిగోండి ఇది వాడింది, ఇట్లా పెట్టండి సైజు. ఇదిగోండి సైజు చూడండి ఎంత డిఫరెన్స్ వచ్చింది చూడండి. రెండోది ఇది వరదల్లో మునిగిపోయినాయి, వరదల్లో మునిగిపోయి ఇదంతా దెబ్బతింటం జరిగింది. మనది చూడండి ఏ విధంగా వచ్చిందో, వరదలను కూడా తట్టుకొని మనకి.
బయోడిన్ వాడింది కుళ్ళినా కూడా తట్టుకుందండి. చూడండి, కుళ్ళినా కూడా వేరు వ్యవస్థ ఇట్టా ఉంది.
సో అట్లాగా సైజ్ అనేది టోటల్ డిఫరెన్స్ ఉంది. అవి పడేసండి, ఇంకా ఇది పట్టుకుందాం, ఇది ఇదిగోండి ఇదే డిఫరెన్స్ క్లియర్గా ఇది పట్టుకోండి, అవి కింద వేసేసేయండి.
ఇదిగోండి, ఇది డిఫరెన్స్, క్లియర్ డిఫరెన్స్ మనకి. ఇదే క్షేత్రంలో చూడండి, వెనక మనం అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము, అక్కడ ఎక్కడైతే పోసామో అది ఎంత సైజు ఉందో చూడండి, ఇది ఎంత సైజు ఉందో చూడండి, ఇక్కడ ఎన్ని వచ్చినాయి అనేది. ఇదిగోండి, ఈ చుట్టుపక్కల ఇంక పెద్దగా రాలేదు, మన అక్కడ మట్టుకి చాలా రావటం జరిగింది. సో ప్రకృతి వ్యవసాయాన్ని నమ్ముకునే విధానంలో అధిక దిగుబడులు అనేది మన EPL ఎరువుల ద్వారా అందరూ పొందాలని కోరుకుంటున్నాను. సో మీరందరూ కూడా మన విధానంలో పండించి ప్రకృతి వ్యవసాయంలో అధిక దిగుబడుల్ని పొందాలని కోరుకుంటున్నాను. అలాగే సమాజానికి కూడా ఆరోగ్యకరమైనటువంటి పంటలను అందించి అందరి ఆరోగ్యానికి కూడా మీరు అందరూ తోడ్పడాలని కోరుకుంటున్నాం. అట్లాగే మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన భాస్కరాచార్యులు గారికి, వాళ్ళ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీకి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇప్పుడు ఇదేదైతే ఒక అరెకరం ఆ చివరి నుంచి అక్కడ వరకే వేశారు, మనం తీసాము ఇప్పుడు అక్కడ వరకు. సో అలాగే మనం అరక దున్నటం కూడా జరిగింది ఇదే పొలంలో మనం ఉన్న చోట. సో అక్కడి నుంచి ఈ ప్లేస్ అంతా భాస్కరాచార్యులు గారు వచ్చే సంవత్సరం అందరూ కూడా ఈ ఎరువుని చుట్టుపక్కల వాడడానికి ప్రోత్సాహం చేయడానికి ఎంతవరకు మీరు సహకరిస్తారు?
ఎద్దులు కూడా తీసేయండి కంపల్సరీగా అండి. ఈపీఎల్ వారిది బయోడిన్ కానీ ఆ మిగతా ఇంకా మూడు రకాలు ఉన్నాయి. అవి కూడా మేము మా భాషిక ఫార్మర్ ప్రొడ్యూసర్ తరపుగా రైతులందరికీ కూడా నా కింద వ్యవసాయ శాఖ తరపున, హార్టికల్చర్ తరపున, నాబార్డు, ఐశాపు, నాఫెడ్ వారి ద్వారా ఈ యొక్క గుంటూరు జిల్లా మొత్తం వ్యవసాయం గురించి, ప్రకృతి వ్యవసాయం గురించి, ఆర్గానిక్ వ్యవసాయం గురించి ప్రచారం చేస్తూ మనం భాషిక ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ నిర్వహిస్తున్నాను. దానిలో భాగంగా ఈపీఎల్ వారి బయోడిన్ను చంద్రశేఖర్ గారి సలహాతో ఒక సంవత్సరం నుంచి వాడుతున్నాము. ఇదిగోండి క్లియర్ కట్ వాడింది, వాడనిది ఎక్కడ తేడా అవసరం లేదు. ఎద్దులు, చేను, కూలి కూలి మనుషులు. దీనికి ఆర్గానిక్ మందుకు పెట్టుబడి తక్కువ అవుతుందండి. చూడండి బరువు విపరీతంగా వస్తుంది. ఇది మదరు, ఇది మదరు, ఫింగర్స్ క్లియర్ కట్ అనమాట. ఒకే ఒకే దుంప ఇది. ఇదిగో ఇది మదరు, ఇది ఫింగర్స్.
ఇగోండి, ఇది ఇదేమో మామూలు కాంప్లెక్స్, మామూలుగా మామూలు మనది వాడంది డెమో కోసం ఇది.
మామూలు ఎరువులు వాసింది డెమో పెట్టామండి. నాకు లక్షలు నష్టపోయినా సరే డెమో పది మంది రైతులు చెప్పొచ్చని ఇది బయోడిన్ వాడింది, ఆర్గానిక్ మందులు వాడింది. ఇవి వాడనివి క్లియర్ కట్గా తెలిసిపోతుంది. రైతులందరూ ఒక వంద సంవత్సరాలు భారతదేశం సుస్థిరంగా ఉండాలంటే, మంచి ఆరోగ్యంగా ఉండాలంటే ఆర్గానిక్ మందులు, ప్రకృతి వ్యవసాయం చేస్తే కనుక రైతులు, తమ కుటుంబాలు, భారతదేశ ఉద్యోగస్తులు, వ్యాపారులు అందరూ కూడా చక్కగా ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటూ భాషిక ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ, గుండిమెడ, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్.
అందరికీ నమస్కారం. ధన్యవాదాలు.